మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవలు బంద్. మీ సేవకు ఏది తోవ? 3 వారాలుగా సర్వర్ కష్టాలు, ధృవీకరణ పత్రాలకు ఇబ్బందులు. హైదరాబాద్ కాప్రాకు చెందిన ఓ విద్యార్థి పీజీ కోర్సులో ప్రవేశానికి సంబంధించి మీ సేవలో ఆదాయ కుల ధృవీకరణ పత్రాలకు దరఖాస్తు చేశారు. దరఖాస్తుకు ఆమోదం లభించినట్లు ఈ నెల 13న మొబైల్కు సమాచారం వచ్చింది. ఆ పత్రం ప్రింట్కు ప్రయత్నించగా మీ సేవలో సర్వర్ సమస్యలో డౌన్లోడ్ కాలేదు. సాధారణంగా ఒకసారి డౌన్లోడ్పై క్లిక్ చేస్తే 24 గంటల తర్వాత ఆ ధృవీకరణ పత్రానికి డౌన్లోడ్ ఆప్షన్ పనిచేయదు. ఇప్పుడు తన సర్టిఫికెట్ ఆన్లైన్లో ఉందో లేదో తెలియక ఆ విద్యార్థి ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 వారాలుగా సర్వర్లో సాంకేతిక సమస్యలతో పౌర సేవలో తీవ్ర జాప్యం జరుగుతుంది. ధృవపత్రాల డౌన్లోడ్, రెవెన్యూ, జిహెచ్ఎంసీ, పురపాలక పౌర సేవలు వాటి వంటివి కూడా అవాంతరాలు అయితే ఎదురవుతూ ఉండటంతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దరఖాస్తులు సమర్పణకు ఆన్లైన్లో అందిన వాటి పరిష్కారానికి సమస్యలు తప్పటం లేదు. ఈ నెల 2న తలెత్తిన సర్వర్ సమస్యకు ఇప్పటివరకు కూడా సరైన పరిష్కారం లభించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా 5216 మీ సేవా కేంద్రాలు చుట్టూ నిత్యం వేలాది మంది తిరుగుతూనే ఉన్నారు. 38 శాఖలు అయితే ఉన్నాయి. 204 రకాల సేవలు అయితే అందిస్తూ ఉన్నాయి. ఇలా అనేక సేవలు మొత్తం కూడా సర్వర్ కారణంగా ఆగిపోవడంతో ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికన్నా దీనికి సంబంధించి లెవెల్ చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.